హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel learn with Koushik. ఈరోజు మన ఛానల్లో చిట్టి చిలకమ్మ కథ నేర్చేసుకుందామా? ఒకరోజు చిట్టి చిలకమ్మ పొద్దున్నే మామిడి చెట్టు దగ్గర ఉందన్నమాట. అక్కడ కూర్చొని ప్రశాంతమైన క్లైమేట్లో సన్ మార్నింగ్ వస్తున్న సన్ వెలుతురులకి ఆ చిలకమ్మ పాటలు పాడుతూ మంచిగా చీర్ఫుల్గా పాటలు పాడుతూ పళ్ళని లేపేసిందనమాట. తన జాయ్తో ఫ్రెష్ ఎయిర్కి పాటలు పాడుతూ తన స్వీట్ సాంగ్తోనే ఆ పల్లెటూరు మొత్తం నిద్ర లేచిందనమాట. అలా చిట్టి చిలకమ్మ పాటతో నిద్ర లేచింది ఆ ఊరు. తర్వాత చిట్టి చిలకమ్మ నడుచుకుంటూ వస్తున్న దారిలో చిట్టి చిలకమ్మకి అంత ఎండిపోయిన నేల, అంత మొత్తం ఎడారి నేల కనిపించిందనమాట. అలాంటి నేలలో చిట్టి చిలకమ్మకి కొన్ని పిచ్చుకలు కనిపించాయి. ఆ పిచ్చుకలు ఏమో ఏమీ లేక ఆకలితో ఎదురు చూస్తూ ఉన్నాయన్నమాట. అప్పుడు మన చిట్టి చిలకమ్మ తన దగ్గర ఉన్న గింజల్ని అన్నిటిని ఆ పిచ్చుకలకి ఇచ్చేసింది. చాలా మంచిది కదా మన చిట్టి చిలకమ్మ. అలా ఆ పిచ్చుకలకి అన్నీ ఇచ్చేసి వాటికి మొత్తము చిట్టి చిలకమ్మ ఇంటికి వచ్చేసింది. అప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చేసి ఇలా అనిందనమాట. అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చేసి, నువ్వు హెల్ప్ చేసినందుకు నువ్వు ఇంకా మంచిగా వెలిగిపోతున్నావు, ఇలాగే అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి అని చెప్పిందనమాట. అప్పుడు చిట్టి చిలకమ్మ కూడా సరే అని చెప్పింది. ఇంకా రాత్రి అయిపోయింది. చిట్టి చిలకమ్మ మంచిగా సన్సెట్ దగ్గర కూర్చొని మంచిగా పాట పాడుకుంటూ అలాగే నిద్రపోయింది. మీరు కూడా చిట్టి చిలకమ్మలాగా అందరికీ హెల్ప్